హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనం పితృదేవతల ఆరాధన, పితృపక్షం గురించి తెలుసుకుందాం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ప్రతి సంవత్సరం భాద్రపద బహుళ పక్షాన్ని పితృపక్షము అని అంటారు. పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులలో గతించినటువంటి మన తల్లిదండ్రులను, విద్యాబుద్ధులు నేర్పిన గురువులను, మన శ్రేయస్సు కోరిన వారిని, మన ఆలనా పాలన చూసినటువంటి వారిని గుర్తు చేసుకునే అపురూపమైనటువంటి అవకాశం ఈ పదిహేను రోజులు. అమావాస్య వరకు భాద్రపద మాసంలో బహుళ పక్షంలో అమావాస్య వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా గతించినటువంటి తమ పూర్వీకులను గుర్తు చేసుకోవడం మన సాంప్రదాయం. తర్పణాలు వదిలిపెట్టడం, పిండ ప్రదానాలు చేయడం, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల ప్రకారం కొన్ని ప్రాంతాల్లో బియ్యం ఇచ్చుకుని అంటారు, ఆ అది కొనసాగించడం చాలా మంచిది, ఉత్తమోత్తమైనటువంటి కార్యక్రమం. దాని ద్వారా మన కుటుంబాలు బాగుపడతాయి. మన ఇంట్లో అనేకమైన శుభ కార్యక్రమాలు జరుగుతుంటాయి. పెళ్ళిళ్ళు కావడం, పేరంటాలు కావడం, లేదా మనకు చక్కని సంతానం జరగడం, ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, శుభమైనటువంటి ఫలితాలు జరగాలంటే పితృదేవతల ఆరాధన చాలా గొప్పది. అనేకమైన దేవతలను పూజించిరానటువంటి ఫలితం పితృదేవతల ఆరాధన వల్ల కలుగుతుందని చెప్పి శాస్త్రాలు కూడా నొక్కి వక్కాని చెప్పాయి. అంతెందుకు, ఈ విధమైనటువంటి పరిస్థితులలో మనమందరం కూడా ఈ పదిహేను రోజుల కాలాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఈ విషయంలో కొంతకాలం క్రితం జరిగినటువంటి, పూర్వకాలం జరిగినటువంటి ఒక ఉదంతం అక్కడ ఇక్కడ లోకంలో చెప్తుంటారు. ఒకసారి కర్ణుడు దాన కర్ణుడుగా ప్రసిద్ధిగాంచాడు. ఉన్నంతకాలం, ఆయన బ్రతికున్నంతకాలం దాన ధర్మాలతో కాలం వెలిబుచ్చాడు. సరాసరి కాలం చేసిన తర్వాత స్వర్గానికి వెళ్ళిపోవడం జరిగింది. స్వర్గంలో ఇంద్రుడు ఎదురుగా వచ్చాడు. ఆయనను సగౌరవంగా స్వాగత వచనాలతో ఎర్ర తివాసితో తన స్వర్గానికి ఆహ్వానించాడు.
కాసేపు కబుర్లాడాక అడిగాడు కర్ణుడు, అయ్యా ఇంద్ర, ఆకలిగా ఉంది, నాకేమైనా భోజనం ఏర్పాటు చేయించమన్నాడు. వెంటనే ఇంద్రుడు ఒక పల్లెంలో బంగారము, వెండి అనేకమైన ఆభరణాలతో కర్ణు మీద పెట్టడం జరిగింది. ఇంద్ర, నేను భోజనం అడిగితే ఈ నాణాలు బంగారాన్ని నాకెందుకు పెట్టావు, ఆకలిగా ఉంది అని చెప్పడం జరిగింది. కర్ణ, బ్రతికున్నంతకాలం దాన ధర్మాలతో కాలం వెళ్ళిపుచ్చావు, ఒక్కనాడైనా పితృదేవతలను ఆరాధించినటువంటి సమయాన్ని నీవు ఎరగవు, ఇది తప్ప నీకు ఏం పెట్టగలను నేను అని ఇంద్రుడు కర్ణుని అడగడం జరిగింది. తన తప్పు తెలుసుకున్న కర్ణుడు ఇంద్రుడు నమస్కారం పెట్టాడు. ఇంద్ర, ఒక్క పదిహేను రోజులు నాకు అవకాశం ఇయ్యవయ్యా, నేను భూలోకానికి వెళ్ళి వస్తానని చెప్పడం జరిగింది. సరిగ్గా ఇదే భాద్రపద పాడ్యమి నుండి, బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు పదిహేను రోజులు ఇక్కడే భూలోకంలో గడపడం జరిగింది. పితృదేవతలను పూజించాడు, ఆరాధించాడు, తన గురువులనందరినీ కొనియాడాడు, తర్పణాలు వదిలిపెట్టాడు, పిండ ప్రదానాలు చేయడం జరిగింది. సరాసరి చక్కగా అమావాస్య తదుపరి స్వర్గలోకాన్ని వెళ్ళిపోవడం జరిగింది. ఆ విధంగా కర్ణుని వల్ల భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు పితృదేవతలను గౌరవించడం, కొలవడం, ఆరాధించడం, వాళ్ళకు తర్పణాలు వదిలిపెట్టే అవకాశాన్ని మన కర్ణుడు కల్పించాడని చెప్పి అక్కడ ఇక్కడ పెద్దలు ప్రస్తావిస్తారు. ఆ విధంగా మనం కూడా మనకున్నటువంటి కాలాన్ని సద్వినియోగపరచుకుందాం. మన కుటుంబాలు ఇంకా అభివృద్ధి పథంలో ఉండటానికి వాళ్ళ ఆశీర్వచనాన్ని మనం కోరుకుందాం.